Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, మా మత్తబాయ్ అయితే రెడీ అయిపోయింది. కిచెన్ అనేది రెడీ అయిపోయింది. కొత్త ఫ్రిడ్జ్ కొనుక్కొచ్చారనమాట. ఇంట్లో ఇంతకుముందు 3 ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు ఒకటి కొనుక్కొచ్చారు. దీంట్లో ఇప్పుడు ఆ పాత ఫ్రిడ్జ్ పడేస్తారంట. దాంట్లో సామాన్లు అన్నీ తీసి దీంట్లో అయితే పెట్టాలంట. అది మా మామ పెళ్ళి అయినప్పుడు కొనిందంట, అందుకని అది వద్దంట ఇంకా. అందుకనేసి ఇప్పుడు కొత్త ఫ్రిడ్జ్లు అన్నీ సర్దుతున్నాను. చూడండి ఎట్లా సర్దానో మీకు కూడా. ఫ్రిడ్జ్లు అయితే కనుక ఇంట్లో ఇంటి నిండా ఉంటాయి ఫ్రెండ్స్. కువైట్లో అయితే కనుక, మనం ఇండియాలో అయితే ఒకే ఒక ఫ్రిడ్జ్ పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్. అదే ఇక్కడ చూడండి ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయో. 3 ఫ్రిడ్జ్లు, ఒక డీ ఫ్రిడ్జ్ ఒకటి, 4 ఉన్నాయి మొత్తం ఇంట్లో. అన్నీ ఎక్కడొక్కడ సర్దేశాను ఫుల్గా. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు డీ ఫ్రిడ్జ్ చూపిస్తాను చూడండి. తెల్లారి సరుకులు తెచ్చారు, ఫుల్గా ఉంది అనమాట. కింద మటను, తర్వాత ఏమో పైన కోళ్ళు చూడండి ఎన్ని అట్టపెట్టెలు ఉన్నాయి. ఒక్కొక్క అట్టపెట్టికి 10 కోళ్ళు ఉంటాయి అన్నమాట. అలాగే ఎన్ని ఉన్నాయో చూడండి, 6 అట్టపెట్టెలు ఉన్నాయి. ఒకటి కూడా ఓపెన్ చేయలేదు. కింద ఆరలో ఏమో మటన్ అనమాట. అన్ని కవర్లో వేసి కట్టి పెట్టాను అనమాట, రోజుకు సరిపడేంత. ఇంకా షార్ట్ వీడియోలో పెట్టాను కదా మటన్ కోసుకొచ్చారనేసి మొన్న బక్రీద్ అయినాక, అదేనమాట. అన్ని ఒక్కొక్క రోజుకి సరిపడే అంత కవర్లో అయితే కట్టి పెట్టాను అన్నమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ సోసులు చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ సందు లేకుండా ఫుల్గా. ఇది ఇంకొక ఫ్రిడ్జ్ అనమాట. చూడండి కోడిగుడ్లు అన్నీ, జిబెండ్లు అంటే అన్నీ ఫుల్గా ఉన్నాయన్నమాట. అన్ని ఫ్రిడ్జ్లకి ఫుల్గా ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే ఖాళీ అయిపోయింది అనమాట. ఇది వద్దంట, ఇది ఇంకా అమ్ముతారో లేదంటే పడేస్తారో ఎవరికైనా ఇస్తారో తెలియదు. ఈ చాక్లెట్ అయితే 3 రోజుల నుండి తిందామని మా మేడం అయితే, నాకు ఆ చాక్లెట్ అంటే చాలా ఇష్టము. పోయినప్పుడల్లా నా కోసం ఒకటో రెండో తెస్తుంది. అవి నా రూమ్లో పెడితే కరిగిపోతున్నాయి అనేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అది చూసినప్పుడేమో మళ్ళీ తిందాం అనుకుంటాను, కానీ తినడానికే టైం దొరకట్లేదు, మర్చిపోతాను అనమాట. దగ్గర దగ్గర వారం అయిపోతుంది కొనకొచ్చేది. సరేలేని ఇంకా ఈరోజు.